నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు వీడియోలో అండి, ఇంకా కూడా ఎవరైతే కనుక కోరిక తీరలేదో అని బాధపడుతూ ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే చాలా శక్తివంతమైన ఒక పరిహారం అండి ఇది. వారాహి అమ్మవారిని తలుచుకొని మీరు ఈ పరిహారం కనుక చేయగలిగితే ఖచ్చితంగా 5 రోజులలో మీ కోరిక ఏదైనా సరే, సమస్య ఏదైనా సరే ఖచ్చితంగా తీరుతుందండి. 5 రోజులు. ఇంకా వారాహి అమ్మవారికి పంచమి తిథి అంటే చాలా విశేషమైన రోజండి. ఒక పంచమి తిథి రోజున మీరు స్టార్ట్ చేయండి, మంచి రిజల్ట్ అండి. చాలామంది ఇంతకుముందు కూడా మన ఛానల్లో తెలియచేసాము 5 రూపీస్ కాయిన్స్ పరిహారాన్ని. అలాగే దగ్గర దగ్గర అదే పరిహారం అండి. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పినట్టుగా మీరు కనుక ఫాలో అయ్యి చూడండి. ఎవరైతే కనుక ఇంకా కూడా బాధపడుతున్నామక్క, మా కోరిక మాత్రం తీరటం లేదు, మీరు ఎన్నో పరిహారాలు చెబుతున్నారు అని బాధపడే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. కోరిక అనేది తీరకుండా ఉండనే ఉండదండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువుగారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. చాలామంది సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు మనకేమనిపిస్తుంది అని అంటే అండి, అక్క నేను నమ్మకంతో చేస్తున్నాను, యూనివర్స్ మీరు విశ్వాన్ని నమ్ముకొని చేయమన్నారు, వారాహి అమ్మవారిని తలుచుకొని చేయమన్నారు, అలా పరిహారాలు చేసిన వాళ్ళకి చాలామందికి మంచి రిజల్ట్ వచ్చిందండి. ఇంకా కూడా సమస్య తీరలేదు అని బాధపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. అది ఎలాంటి సమస్య అయినా సరే, మీ కోరిక కావచ్చు, ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని కావచ్చు, లేదంటే ఒక జాబ్ కోసం కానీ ఒక సంతానం కోసం కానీ మీరు చేయొచ్చండి. అంతేకాకుండా మీకు అప్పులు తీరాలి, అప్పుల బాధల నుంచి బయటపడాలి అని అన్నా, లేదంటే కనుక మీకు ఏదైనా సరే ఒక మనీ అనేది రావాలి బయట నుంచి అని అనుకున్న వాళ్ళు కానివ్వండి, ఏ సమస్య గురించైనా మీరు ఒక మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు ఇష్టమైన వాళ్ళని, అలాంటి విషయాల గురించి అయినా సరే మీరు చేయొచ్చండి. ఇంకా ఈ పరిహారాన్ని చేయటానికి మీరు ఒక పంచమి తిథి రోజున స్టార్ట్ చేస్తే మంచిదండి. లేదంటే కనుక శుక్రవారం నాడు శుక్రహోరా సమయంలో స్టార్ట్ చేయండి. హోరా సమయం అనేది మీ అందరికీ తెలుసు, నేను ఆల్రెడీ తెలియచేశాను, అయినా సరే మళ్ళీ చెప్తున్నానండి. ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు హోరా సమయం అనేది ఉంటుంది. శుక్రహోరా సమయం శుక్రవారం నాడు మీరు స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. 5 రోజులు కంటిన్యూస్గా, అంటే మధ్యలో ఎలాంటి ఆటంకాలు రాకుండా, పీరియడ్స్ అనేవి లేకుండా లేడీస్ అనేవి చేసేవాళ్ళైతే కనుక మీరు ఇలాంటి విషయాలను చూసుకొని కంటిన్యూస్గా ఒక 5 రోజులు చేస్తే చాలా మంచిది. ఇంకా ఏం చేయాలి అని అంటే ఈ పరిహారానికి కొంచెం కళ్ళు ఉప్పు అనేది అవసరం అండి. ఒక మట్టి పాత్రలో, మీకు మట్టి ప్రమిదైనా సరే మట్టి పాత్ర ఏదైనా సరే తీసుకోండి. దాని నిండా కూడా కల్లుప్పుని నింపండి. అంటే ఒక 5 స్పూన్ల కళ్ళు ఉప్పు దాంట్లో పట్టేలాగా చూసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఒక 5 స్పూన్ల కల్లుప్పుని అందులో వేయండి. వేసిన తర్వాత మీరు శుక్రవారం నాడు ఉదయం కానీ మధ్యాహ్నం కానీ రాత్రి కానీ ఎప్పుడైనా సరే మీరు స్టార్ట్ చేయొచ్చు. అలాంటి సమయంలో మీరు ఒక 5 రూపీస్ కాయిన్ని, 5 రూపాయల కాయిన్ని తీసుకోండి. ఈ 5 రూపాయల కాయిన్కి శక్తి అనేది చాలా ఎక్కువ అండి. పంచమి తిథి రోజున చేయటం వల్ల అమ్మవారికి ఇష్టమైన ఒక మంచి పరిహారం అండి ఇది. అంటే 5 అనే సంఖ్య అమ్మవారికి చాలా ఇష్టం. ఎందువల్లనంటే అమ్మవారు సప్తమాతృకలలో 5వ స్థానంగా ఉన్నారు కాబట్టి అమ్మవారికి పంచమి తిథి రోజున చాలా విశేషంగా పూజలు చేస్తూ ఉంటారు. అందువల్ల మన 5 రకాల పూజ, 5 రకాల నైవేద్యాలు కానీ పువ్వులతో కానీ అమ్మవారిని పూజించవచ్చు. అలాగే ఈ పంచమి తిథి రోజున మీరు శుక్రవారం నాడు స్టార్ట్ చేసే ఈ 5 రూపాయల కాయిన్ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాంటి ఒక 5 రూపాయల కాయిన్ని తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని 5 రూపాయల కాయిన్ని మీ అరచేతిలో పెట్టుకొని, కుడి చేతికి అరచేతిలో పెట్టుకొని ఒక ఉత్తరం దిక్కుగా, ఎందువల్లనంటే అండి అమ్మవారికి పూజలు చేసేటప్పుడు పరిహారాలు చేసేటప్పుడు మీరు ఒక ఉత్తరం దిక్కుగా చూస్తూ కింద ఏదైనా ఒక చాప కానీ ఏదైనా టవల్ కానీ ఏదైనా వేసుకొని అందులో కూర్చొని ఒక 5 రూపాయల కాయిన్ని మీరు చేతిలో పెట్టుకొని, మీరు మామూలుగా ఆఫీస్లో ఉన్నాము అని అనుకున్న వాళ్ళు మీరు చైర్లో ఎలాగ కూర్చుంటారు కాబట్టి కింద కూర్చోకుండా అలా పైన కూర్చొని చేసుకోవాలి. మీ 5 రూపాయల కాయిన్ అరచేతిలో పెట్టుకొని మీ కోరిక ఏదైతే ఉందో ఫస్ట్ ఏదైనా ఒక కోరిక గురించి చేయండి ఫ్రెండ్స్. మీరు ఏది ముఖ్యమైన కోరిక అని అనుకుంటున్నారో ఆ కోరికని మనసులో అనుకోండి ఒక 5 సార్లు. అమ్మ నేను ఇలాంటి కష్టంలో ఉన్నాను, నా ఈ కష్టాన్ని తీర్చు తల్లి అని చెప్పి. అంటే మీకు సొంత ఇల్లు కొనుక్కోవాలని అనుకుంటున్నారండి, ఏదైనా సరే ఒక ఆటంకాల వల్ల ఆగిపోయింది అని అనుకోండి, లోన్ దొరకటం లేదనో ఏదైనా సరే, అమ్మ ఇలాంటి ప్రాబ్లం ఉంది, నాకు లోన్ అనేది అప్లై చేశాను, నాకు వచ్చి దక్కేలా చేయి తల్లి అని చెప్పి. లేదంటే మిగతా కష్టాలు హస్బెండ్ వైఫ్ మధ్య గొడవలు కానీ ఇంక ఎలాంటి విషయం గురించి అయినా సరే మీరు చేయొచ్చండి. 5 రూపాయల కాయిన్ మనసులో పెట్టుకొని చేయండి. మీ కోరికను కూడా ఒక 5 సార్లు అనుకోండి. అనుకున్న తర్వాత ఆ కాయిన్ని కళ్ళు ఉప్పు తీసుకున్నాం కదా, ఒక మట్టి పాత్ర తీసుకున్నాం కదా, దానిపైన ఈ 5 రూపాయల కాయిన్ని పెట్టేసేయండి. ఇంకా తర్వాత రోజు మళ్ళీ మనం శుక్రవారం చేస్తున్నాము, మళ్ళీ తర్వాత రోజు శనివారం నాడు అదే శనివారం నాడు మీరు అదే శనివారం నాడు కూడా శని హోరా సమయం అనేది ఉంటుంది. అలాంటి హోరా సమయంలో చేస్తే శక్తి ఎక్కువ కాబట్టి రిజల్ట్ అనేది కూడా మనకి తొందరగా కనిపిస్తుంది. అలాంటి హోరా సమయంలో అదే కోరికని మీరు ఫస్ట్ రోజు ఎలా అయితే చేశారో శుక్రవారం నాడు అలాగే కోరికని ఒక 5 సార్లు మీరు అనుకొని మళ్ళీ ఇంకొక 5 రూపాయల కాయిన్ని మీరు ఫస్ట్ శుక్రవారం నాడు చేసిన 5 రూపాయల కాయిన్ కళ్ళు ఉప్పు మీద పెట్టేస్తున్నారు, లోపలికి గుచ్చేసేయండి, కళ్ళు ఉప్పు లోపల పైకి కనిపించకుండా. అలాగే మీ శనివారం నాడు కూడా ఇంకొక 5 రూపాయల కాయిన్ తీసుకోండి. 5 రోజులు కూడా 5 కాయిన్స్ కావాలండి, ఒక కాయిన్తో కాదు 5 కాయిన్స్ తీసుకోవాలన్నమాట.
అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కాయిన్తో చేసుకుంటూ మీ కోరికని చెబుతూ ఆ కళ్ళుప్పులో పెట్టేసేసేయండి. మూత అంత ఏం పెట్టాల్సిన అవసరం లేదు. అలా పెట్టేసి మీరు మీ ఇంటి హాల్లో అండి, హాల్లో మీకు ఒక షెల్ఫ్ అనేది ఉంటుంది కదా, ఆ షెల్ఫ్లో మీరు అలా పెట్టేసేయండి. 5 రోజులు మీరు చేసిన తర్వాత ఆ కళ్ళుప్పుని అలా ఫస్ట్ రోజు చేసి షెల్ఫ్లో పెట్టేయండి. మళ్ళీ తర్వాత రోజు కూడా తీసి మీ కోరికను అనుకున్న తర్వాత మళ్ళీ చేసేసి అలా షెల్ఫ్లో పెట్టేసేయచ్చు. ఆ 5 రోజులు కంప్లీట్ అయిపోయిన తర్వాత 6వ రోజు ఏం చేస్తారు అని అంటే ఈ 5 కాయిన్స్ని కూడా తీసేసి ఇంకా మీ ఇంటి దగ్గర ఏదైనా సరే అమ్మవారి గుడి ఉంటే కనుక, అంటే వరాహి అమ్మవారి గుడే అవసరం లేదండి, మీరు ఏ అమ్మవారి గుడికి వెళ్ళినా కూడా పర్వాలేదు. అలా అమ్మవారి గుడికి వెళ్ళి ఈ 5 కాయిన్స్ కూడా, అంటే 5 రోజులు చేస్తాం కదా, ఈ 5 కాయిన్స్ అవుతాయి. 5 కాయిన్స్ 25 రూపాయలు పెట్టి మీరు ఏదైనా సరే కొనుక్కొనైనా సరే తీసుకెళ్ళొచ్చు. లేదంటే కనుక దక్షిణగా మీరు ఉండిలో అయినా సరే, అమ్మవారి ఉండిలో అయినా సరే వేసేయచ్చండి. ఖచ్చితంగా ఎలాంటి కోరికైనా సరే 5 రోజుల్లో తీరడం అనేది ఖాయమండి. నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా చేసేటప్పుడు 5 రూపాయల కాయిన్ అరచేతిలో పెట్టుకొని చేసేటప్పుడు ఓం శ్రీం అనే బీజాక్షరాన్ని అనుకోండి ఫ్రెండ్స్. నిజంగా మనీ పరంగా చేసే వాళ్ళైతే కనుక ఓం శ్రీం అని అనుకోండి. లేదు మీకు మిగతా సమస్యలు ఉన్నాయి అని అనుకున్న వాళ్ళు వజ్రఘోషం అనే మంత్రాన్ని అనుకుంటూ ఈ పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. చాలా మంచి, అంటే చాలా 100కి 200% మనకి రిజల్ట్ని ఇస్తుందండి. ఇంకా ఆ కల్లుప్పుని ఏం చేయాలనే డౌట్ అనేది అందరికీ వస్తుందండి. ఆ తర్వాత ఆ కల్లుప్పుని మీరు వాటర్లో కలిపేసి మీరు ఏదైనా షింక్లో అయినా సరే ఎవరైనా తొక్కకుండా ఉన్న చోట్లలో పోసేయచ్చండి. చెట్లలో పోయకూడదు, ఉప్పు నీళ్ళు కాబట్టి చెట్లలో పోయకండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.